ఆ లంజా కొడుకుకి నాకు సంబంధం లేదు. Send them out. Send her out. Send her out. ఎవరది? బయటికి పంపండి సార్, బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు వాడు వాడు చేస్తాడు. నా కష్టార్థం ఎవరు మీరు? కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు వాడు వాడు చేస్తాడు. కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు వాడు చేస్తాడు.
8 కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు, 15 కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు మీరు ఎలాగో మాకు అన్ని అతను నేను చేసుకుని చేసుకో.
అన్నయ్య కొంచెం లాంగ్ వచ్చి, కొంచెం లాంగ్ వచ్చి అన్నయ్య, కొంచెం లాంగ్ వచ్చి
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు. దువ్వాడ శ్రీధర్ ఇది. ఎవరేటో తెలుసు నా దగ్గర, నా
అన్నయ్య, కొంచెం వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి, కొంచెం వెనక్కి వచ్చి,
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు తీసుకున్నావో గుర్తించుకో.
కొంచెం వెనక్కుండి బాగా వస్తుంది.
నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
మీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రామోహన్ గెలిపించాడు.
తెలుసు. అవునులే, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలుగు అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు.
మీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేము పోయాం.
మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ.
నీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేము పోయాం.
పలాసలో మా పవర్ రేట్ అందరికీ తెలుసు.
మీ చరిత్రలు అందరికీ తెలుసు.
తెలుసు తెలుసు.
నీ దరిద్రం వల్ల మా బతుకులు పోయాయి.
అందుకే మీరు ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు.
నీకుంది మగోడుకుండవలసిన లక్షణం, నీకుంది మగోడుకుండవలసిన లక్షణం. కుటుంబాలకి
సార్ ఇది మన ఇల్లు సార్, ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో ఉంటే కోర్టులో తెలుసుకోవాలి.
నీ ఇల్లు పలాస కాదు,
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు,
నువ్వు ఎండలో ఎండి కట్టించిన ఇల్లు ఇది, నా డబ్బులతో కట్టించిన ఇల్లు ఇది,
నేను చెప్తున్నా కదా సార్, ఇది బాబాయ్ ఇల్లు.
ఇది నేను కట్టించిన ఇల్లు, భగవంతుడి సాక్షి అందరికీ తెలుసు.
మా డబ్బులు తీసుకొని నువ్వు ఇల్లు కట్టించావంటే చెడ్డోడు కాదు.
మీకు డబ్బులు, మీకు ఒక
అది మీ అన్న కూడా ఇచ్చేది కాదు. నా డబ్బులు మా చెల్లెల దగ్గర నుండి 1,50,00,000 తెచ్చి 5.5 ఎకరాలు నా డబ్బులేవమ్మా చెప్ప.
నీ డబ్బులు.
డబ్బులు మీరు ఉంచుకొని మీరు కొన్నారంట. చెత్త మాట్లాడుతున్నా.
పంపించండి సార్.
ఏ అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, మనిషి ఉన్నావా?
దొంగ నా కూతుర్ని పంపించండి, నాకు సంబంధం లేదు. దొంగ నా కూతుర్ని పంపించండి బయటికి. దొంగ నా కూతురు, దొంగలు, నా ఇంట్లో చొరబడిన దొంగలు.
ఏం లేదు, నిన్న మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము. ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం. నేను.
ఆడొక నాన్న వ్యభిచార ద్రోహం చేసుకొని పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు.
లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి. ట్రాప్ చేస్తే పడిపోయే వాళ్ళు.
తమ తండ్రికి తమను దూరం చేస్తుందని ప్రధానంగా వాళ్ళ కుమార్తె
తమ తండ్రి తండ్రి అంటున్నారు కదా, ఈ 2 years లో తండ్రి ఎక్కడున్నాడో, తిన్నాడా, ఉన్నాడా, ఇల్లుందా, ఎక్కడున్నాడో, ఏ రోడ్డు మీద ఉన్నాడో ఎవరికైనా తెలుసా? చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి. అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో, కొన్ని రోజులు రోడ్డు మీద ఉన్నారు, ఆ విషయం తెలుసా పిల్లలకి? మరి అప్పుడేమయ్యారు పిల్లలు?
పలాసలో తమ తండ్రి ఉండేటప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళ పైన దాడి కూడా ప్రయత్నించారని
అది తండ్రి కోసం వాళ్ళు, అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకే శ్రీని గారికి అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది. నేను ఆ సిచ్యువేషన్ లో లేను. నాకు తెలిసింది ఏమంటే 2 years గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది. ఈవెన్ ట్రాప్ చేసి అంటారు కదా, ఎందుకు
శ్రీని గారి ఆస్తి కోసం మీరు ట్రాప్ చేశారనేది ఆవిడ ఆరోపణ.
ఓకే, ఆ శ్రీను గారికి ఏం ఆస్తి ఉందో చెప్పండి నాకు అంటున్నాను నేను. శ్రీను గారికి ఉన్న ఆస్తి ఏమిటి? శ్రీను గారికి ఉన్న ఇల్లు వాణి గారికి ఇచ్చేశారు, శ్రీను గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణి గారికి ఇచ్చేశారు, శ్రీను గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో. శ్రీను గారికి అంటూ ఏం ఆస్తి లేదు. సో నేను శ్రీను గారిని దేనికోసం ట్రాప్ చేస్తానో మరి వాళ్ళకే తెలియాలి.
శ్రీని గారు పాలిటిక్స్ లో కొంచెం బాగా సంపాదించారు కదా, దాని మీద కంపెనీ సార్ మీరు అది
ఎక్కడ సంపాదించారేటో కొంచెం చెప్పండి నాకు కూడా డీటెయిల్స్ ఏమైనా ఉంటే.
మీకు చెప్పట్లేదేమో ఆయన.
మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి. నాకు తెలిసి శ్రీను గారు పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీను గారే. అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి. అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు, ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు. సో అతన్ని ట్రాప్ చేసి నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు. నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్. నాకు వైజాగ్లో నాకు ఆస్తులు ఉన్నాయి. మా ఫ్యామిలీ వాళ్ళు శ్రీకాకుళంలో ఎవరికైనా చెప్తారు, చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్. నాకంటూ ఫైనాన్షియల్గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి. నేను ఎలక్షన్లో 1 crore to 2 crores నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్లో. మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి, ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానో చెప్తారు. నా పర్సనల్గా నా అమౌంట్ నేను ఎలక్షన్లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను. సో దేనికోసం ట్రాప్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు. ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు మీరు దువ్వాడ శ్రీని గారు మంచి కోరుకునే వ్యక్తి.